ఒక అడవిలో డాబీ అనే ఒక చిన్న జింక నివసించేది. డాబీ చాలా చురుకైనది. తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గురించి తెలుసుకోవాలని ఆసక్తి చూపుతూ ఉంటుంది. డాబీకి గడ్డిలో పరిగెట్టడం, సీతాకోక చిలుకల్ని వెంబడించి వాటితో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు అడవి మొత్తం చీకటిగా అయిన తర్వాత డాబీకి పొదల్లో ఒక పెద్ద శబ్దం వినిపించింది. డాబీ ఏమిటా శబ్దమని ఆశ్చర్యపోయింది. తన గుండె చాలా గట్టిగా కొట్టుకుంటుంది. డాబీ ఇంతకు ముందే అడవిలో ఉన్న ప్రమాదకరమైన జంతువుల గురించి అనేక కథలు వింటూ ఉంది. అప్పుడే లూనా అనే ఒక ముసలి గుడ్లగూబ ఒక చెట్టు మీద నుండి ఎగిరింది. గుడ్లగూబ కళ్ళు గుండ్రంగా ఉండి చంద్రకాంతితో మెరుస్తున్నాయి. అప్పుడు డాబీ గుడ్లగూబ వైపు చూసి చాలా భయపడింది. అప్పుడు లూనా డాబీ వైపు చూస్తూ, ఎందుకంత భయంగా చూస్తున్నావు చిన్నా అని అడిగింది. అప్పుడు డాబీ భయపడుతూ, ఇక్కడ ఏవో వింత శబ్దాలు వినిపిస్తున్నాయి, నాకు చాలా భయమేస్తుంది, అక్కడ ఏముందో నాకు తెలియదు అని అంటుంది. అప్పుడు లోనా నవ్వుతూ డాబీ ఉన్న చెట్టు కొమ్మ పైన కూర్చుంటుంది. చూడు చిన్నా, ఈ అడవి చాలా విచిత్రమైనది. ఇక్కడ కొన్ని ప్రమాదం, కానీ అన్నీ కాదు, మరికొన్ని భయానకంగా అనిపించవచ్చు. కానీ నువ్వు ప్రశాంతంగా ఉంటే ధైర్యంతో అన్నీ ఎదిరించవచ్చు అని లోనా డాబీకి మెలకువలు చెప్పింది. అప్పుడు డాబీ, నీలా నేను ఎలా ధైర్యంగా ఉండాలి అని అడిగింది. లోనా ఒక క్షణం ఆలోచించి డాబీకి సున్నితంగా ఒక సలహా ఇచ్చింది. చూడు బుజ్జి, ధైర్యం అంటే భయం కలగకపోవడమే కాదు, భయంతో భయాన్ని ధైర్యంగా ఎదుర్కోవడమే ధైర్యం అని చెప్పింది. నీకు భయం వేస్తే గట్టిగా ఊపిరి పీల్చుకో, అక్కడ పరిస్థితిని జాగ్రత్తగా ఆలోచించు, అనవసరంగా ఎక్కువగా ఊహించుకోకు అని లోనా చెప్పింది. సరే, నేను ప్రయత్నిస్తాను అని డాబీ అంది. మరుసటి రోజు డాబీ నది దగ్గర తిరుగుతున్నప్పుడు పొదల్లో నుండి పెద్ద శబ్దం వచ్చింది. అప్పుడు డాబీ గుండెల్లో మళ్ళీ భయం మొదలైంది. కానీ లోనా మాటలు డాబీకి గుర్తొచ్చాయి. డాబీ ఒకసారి ఊపిరి తీసుకుని ప్రశాంతంగా ఆలోచించింది. తన పక్కనే ఉన్న ఒక చెట్టు ఆకులను పైకి తీసి చూసింది. అప్పుడు తను ఊహించినట్టు అది భయంకరమైన జంతువు కాదని అర్థమైంది. దీన్ని బట్టి డాబీ ఎక్కువగా ఏది ఊహించుకోకూడదని, ఊహించుకొని భయం పడకూడదని తెలుసుకుంది.
ఎందుకంటే తను ఊహించుకున్నట్లు ఆ శబ్దం ఏ భయంకరమైన జంతువులది కాదు. ఆ చెట్ల వెనకాల ఉన్న ఒక ఉల్లాసభరితమైన కోతి సరదాగా ఆడుకుంటుంది. అప్పుడు డాబీ ఆ కోతిని చూసి గట్టిగా నవ్వుకుంటుంది. మీరు నన్ను భయపెట్టారు అని ఆ డాబీ ఆ కోతితో అంటుంది. అప్పుడు ఆ కోతి, క్షమించండి, నా ఉద్దేశం అది కాదు, నేను సరదాగా ఆడుకుంటున్నాను అని చెప్తుంది. భయంకరంగా కనిపించేవన్నీ ప్రమాదం కాదని అప్పుడు డాబీకి అర్థమైంది. ఆ రోజు నుండి డాబీ తన భయాలను మరింత ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవడం ప్రారంభించింది. సమయం గడిచే కొలది డాబీ తెలివిగా మరియు ధైర్యంగా ఎదిగింది. తన చుట్టూ ఉన్న ప్రపంచం అంత భయం కాదని తెలుసుకుంది. ఒక సాయంత్రం ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నప్పుడు లోనా ఒక చెట్టు మీద కూర్చుంది. అప్పుడు డాబీ లోనా దగ్గరికి వెళ్ళి, మీ జ్ఞానానికి నా ధన్యవాదాలు, నేను ధైర్యంగా మారడానికి మీరు సహాయం చేశారు అని కృతజ్ఞతతో కూడిన చిరునవ్వుతో లోనాకి చెప్పింది. అప్పుడు లోనా, డాబీ, గుర్తుపెట్టుకో, నిజమైన ధైర్యం అవగాహన మరియు జ్ఞానం నుండి వస్తాయి. మిమ్మల్ని భయపెట్టే వాటి నుండి పారిపోవడం కాదు. నీ హృదయాన్ని ప్రశాంతంగా మరియు నీ మనసుని స్పష్టంగా ఉంచు. అప్పుడు ఎల్లప్పుడూ నీ మార్గాన్ని కనుగొంటావు అని లోనా చెప్పింది. అప్పటి నుండి ఆ చిన్న జింక డాబీ అడవి అంతా తిరుగుతూ ధైర్యవంతుడిగా, తెలివైన దానిగా ప్రసిద్ధి చెందింది.